Hi friends, welcome to my channel Ratna Anupindi. చూడగానే అర్థమైపోయింది కదా ఈరోజు మనం వీడియోలో ఏం చేస్తున్నామో. ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్ కోసం చేసే ఇడ్లీ. చూస్తుంటే దూదుల్లాగా మెత్తగా ఉన్నాయి కదా. ఈ ఇడ్లీలు మామూలు ఇడ్లీ రవ్వతో చేసినది కాదండి, వరిగలు మిల్లెట్స్ చాలా పాపులర్ అయిపోయింది కదా, వరిగల రవ్వతో చేసిన ఇడ్లీలు ఇవి. నేను కూడా మొదటిసారే చేశాను, చాలా బాగున్నాయి. 2 ఇడ్లీలు తింటే కడుపు నిండుగా అనిపించి చాలా సేపటి వరకు ఆకలి కూడా వేయలేదు. మామూలు రెగ్యులర్ ఇడ్లీలాగే దీనికి కూడాను సైడ్ డిష్ కింద ఇడ్లీ పొడి లేదంటే పచ్చడి, సాంబారు ఇలా ఏదైనా వాడుకోవచ్చు. మరి దీనికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసము ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతోటి, అంటే మినపప్పు ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు వరిగల రవ్వ. ఇది మార్కెట్లో రవ్వ అని దొరుకుతుంది, ప్రోసో మిల్లెట్ అంటారు దీన్ని. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది సేమ్ చూడటానికి ఇడ్లీ రవ్వలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ మినపప్పుని రవ్వని కూడా శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత నానడానికి సరిపడా నీళ్లు పోసి 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా కడిగి నానబెట్టిన మినపప్పులో అర చెంచాడు మెంతి గింజలు వేయాలి. ఈ మెంతి గింజలు వేయడం వల్ల రుచి సువాసనతో పాటుగా ఇడ్లీలు మెత్తగా వస్తాయి. అలాగే గట్టి అటుకులు తీసుకోవాలి, అరకప్పు వరకు తీసుకుని ఆ అటుకుల్ని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ అటుకులు 10 నుంచి 15 నిమిషాలు నానతే సరిపోతుంది. అందుకని మనం పప్పు రుబ్బుకునే ముందు నానబెడితే చాలు. మినపప్పు 4 గంటలు నానిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసి రెండు కలిసి మెత్తగా రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారు కదా, మరీ చిక్కగా మరీ పలచగా కాకుండా మధ్యస్థంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మినప్పిండిని ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, మిల్లెట్స్ రవ్వ, ఆ రవ్వని నీళ్లు లేకుండా గట్టిగా పిండి ఈ మినప్పిండిలో వేయాలి. మీరు ఎప్పుడన్నా ఇలాగా వరిగల రవ్వతోటి ఇడ్లీ కానీ ఏమైనా ట్రై చేశారా? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ పిండితోటి ఇడ్లీయే కాకుండా ఇడ్లీ పిండితో ఎన్ని రకాల టిఫిన్లు చేసుకోవచ్చో అన్నీ చేసుకోవచ్చు. అంటే ఊతప్పం, దోశ, గుంత పొంగనాలు, పునుగులు ఇలా. రవ్వ అంతా గట్టిగా పిండి మినపిండిలో వేసిన తర్వాత రెండు బాగా కలిసేలాగా చేతితో కలపాలి. చేతితో కలపడం వల్ల పిండి బాగా పులుస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా కలుపుతున్నాను. ఇలా కలిపిన పిండి మీద ఇప్పుడు మూత పెట్టి సీజన్ని బట్టి 6 నుంచి 8 గంటల సేపు పులియబెట్టాలి.
నేనైతే ఈ పప్పుని రాత్రి 9 గంటల సమయంలో రుబ్బి రాత్రంతా పులియబెట్టాను. ఉదయాన్నే లేచి చూసేసరికి చూసారా చక్కగా పొంగి ఉంది. ఇప్పుడు ఈ పిండిని గరిటెతోటి జాగ్రత్తగా కలపాలి. ఎలా పడితే అలా కాకుండా ఒకే డైరెక్షన్లో లైట్గా కలపాలి, గట్టిగా కలిపేయకుండా నెమ్మదిగా కలపాలి. ఇప్పుడు మనం ఇడ్లీలు పెట్టుకోవడానికి ఎంత పిండి కావాలో అంత సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలాగ సపరేట్గా తీసుకున్న పిండిలో దానికి సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. మొత్తం పిండిలో ముందే ఉప్పు వేసి కలిపామంటే పిండి తొందరగా పులిసిపోతుంది. అందుకని ఉప్పు కలపకుండానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నేను ఉప్పు వేసి కలుపుతున్నాను. అలాగే జీలకర్ర కూడా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ పిండితోటి అన్ని రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ కూడా ప్లెయిన్గా కాకుండా కావాలి అంటే తురిమిన క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ఇలా మనకి నచ్చింది ఏదైనా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాము. దానికోసం ఇడ్లీ ప్లేట్లని నేతితో అయినా గ్రీస్ చేయొచ్చు, లేదంటే నీళ్ళతో అయినా తడపచ్చు. నేనైతే ఇక్కడ నీళ్ళతోనే తడిపేశాను. ఎలాగైనా కూడా ఇడ్లీలు ఉడికిన తర్వాత స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఇలాగా ఇడ్లీ పిండిని ఆ గుంతల్లో నింపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కింద కొంచెం నీళ్లు పోసి ఒక 2 నిమిషాలు వేడి చేయాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత మనం ప్లేట్లు రెడీ పెట్టుకున్నాం కదా ఇడ్లీ ప్లేట్లు, అది అందులో పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. 10 నిమిషాలకి ఇడ్లీ ఉడికిపోతుంది. అప్పుడు స్టవ్ కట్టేసి ఒక 5 నిమిషాల వరకు మూత తీయకుండా అలాగే వదిలేయాలి. 5 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మూత తీసి ఇడ్లీ స్టాండ్ని బయటకు తీయాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఎందుకు మూత తీయాలి అంటే వేడివేడిగా తీసేసామంటే ఇడ్లీలు స్మూత్గా రావు. అందుకోసమే ఒక 5 నిమిషాలు అయ్యాక తీస్తే చక్కగా వస్తాయి. అలాగే ఇడ్లీ తీసే స్పూన్ని కానీ చాకుని కానీ నీళ్ళల్లో ముంచి మనం ఇడ్లీని తీసామంటే స్మూత్గా వస్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో ఇడ్లీలు ఎంత మెత్తగా ఉన్నాయో, అలాగే స్మూత్గా కూడా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఇక్కడ ఇడ్లీ పొడితోనూ అలాగే కొబ్బరి పుట్నాల పచ్చడితోటి సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన పచ్చడి కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఆగండి ఆగండి, ఇడ్లీలకి పైన నెయ్యి వేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఇంతకుముందు కూడా రకరకాల మిల్లెట్స్ తోటి ఇడ్లీలు పెట్టాను. అదే ఇడ్లీల పిండితోటి అన్ని రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, ఆరోగ్యం కాపాడుకోండి. మీకు నా ఈ రెసిపీ వీడియో నచ్చిందని అనుకుంటాను. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.